సంజీవాంక భవత్శరీరలతికా సామీప్యమున్ కోరి నీ సింజానోద్భవ నీ సింజానోద్భవ విశ్వమోహనకర శ్రీరాగమే ప్రణమై రంజిల్లన్ సతతంబు సేవలిడగా రాకేందు బింబాస్య ఓ రాకేందు బింబాస్య నీ మంజీరమున మువ్వనై మణియునై మార్మ్రోగెదన్ శ్రీధరి. Lakshmidevi స్వయంవరానికి బయలుదేరింది. పాలసముద్రంలోంచి పుట్టింది, మేలిమి వస్త్రాలు ధరించింది, అనేక అనేక అమూల్యమైన ఆభరణాలు ధరించి, అమ్మలానమైనటువంటి ఉత్పలమాల చేతిలో ధరించి ఎవరిని వరిద్దామా అని ఒక్కొక్కరిని చూసుకుంటోంది. ఒక్కొక్కరిని గుణాలు చూస్తోంది. చాలా మంచివాళ్ళు అనిపిస్తున్నారు, కానీ వాళ్ళ వెనకాల చెడు గుణం చూసి వాళ్ళని విడిచిపెట్టేస్తోంది. అంటే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే నువ్వు ఎన్ని మంచి గుణాలున్నా ఒక్క చెడు గుణం లేకుండా నీకు ఉండాలి సుమా. ఉందా ఆ టైంలో ఆ తల్లి వెళ్ళిపోతుంది, విడిచిపెట్టేస్తుంది. నేను ఇంత గొప్ప గుణాలు కలిగి ఉన్నాను, నన్ను లక్ష్మి విడిచిపెట్టేసింది, ఆవిడ చెంచలా అనుకోవడానికి వీల్లేదు. నిన్ను బట్టే ఆవిడ తప్ప ఆవిడని బట్టి నువ్వు కాదు. అలా వెళుతూ ఉండగా ఆ ఎదురుకుండా పక్కనే మహాత్యాగధనులు కనిపించారు. ఆ దధీచి మహర్షి తన వెన్నెముకనే ఇచ్చేశాడు ఏకంగా. ఆ శిబి చక్రవర్తి తొడలో మాంసాన్ని కోసిచ్చేశాడు. కర్ణాదులు అలా దానాలు దానాలు చేశారు, కవచకుండలాలు కోసిచ్చేశాడు. ఇలా అనేక అనేక రంతిదేవుడు, అనేక అనేక మంది మంచి త్యాగధనులు అక్కడ వరుసాక్కు కూర్చున్నారు. చూసింది, త్యాగని మించిన వాడు ఇంకెవరున్నారండి? త్యాగే నేకేన అమృతత్వం కదా. త్యాగగుణం చేత మాత్రమే వాడు అమృతత్వాన్ని పొందగలుగుతాడు, అంటే ముక్తిని పొందగలుగుతాడు. ఏది అక్కర్లేదని వాడికే మోక్షం, అన్నీ కావాలనుకున్న వాడికి ఈ జన్మలో ఎప్పుడూ మోక్షం లేదు. వీళ్ళు త్యాగధనులు, వీళ్ళని వరించొచ్చా అని ఆలోచన చేసింది. త్యాగ క్వచిత్తత్ర న ముక్తి కారకం. త్యాగగుణము మంచిదే కాదనం, కానీ అంత మాత్రం చేత మోక్షం రావడమే సాధ్యం కాదు సుమా. ఎందుకని? ఎప్పుడైతే త్యాగం చేశాడో ఈ త్యాగానికి ఒక పుణ్యం వస్తుంది. ఈ త్యాగం కూడా నిస్వార్థంగా చేయగలగాలి. పరమేశ్వర ప్రీత్యర్థం లేదా త్యాగం చేసి దాన్ని అంకితం చేసేయాలి, వదిలేయాలి.
నువ్వు దాన ధర్మాలు చేస్తున్నావు, ఆ పుణ్యాన్ని నువ్వే ఉంచుకుంటున్నావు. దేవుడి ప్రయోజనం ఆ పుణ్యాన్ని అనుభవించాలి. పుణ్యం అనుభవించాలని మళ్ళీ పుట్టాలి, లేదా స్వర్గానికి వెళ్ళాలి, అక్కడంతా అనుభవించాలి, మళ్ళీ భూమికి రావాలి. త్యాగం చేసినంత మాత్రం చేత మోక్షం వచ్చింది అనుకోవడం పొరపాటు సుమా. త్యాగ క్వచిత్ తత్ర న ముక్తికారకం, అది మోక్షాన్ని ఇవ్వదు సుమా అని ఆలోచించింది. సరే వద్దు, వీళ్ళని విడిచిపెట్టేద్దాం అనుకుంది అమ్మవారు. అందుకని నాయనలారా, మీరు త్యాగం చేస్తున్నారు, బాగానే దాన ధర్మాలు చేస్తున్నారు. నేను ఇంత దానం చేశాను, నేను అదిగో వచ్చేసాను, నేను ఇదిగో ఇచ్చేసాను, నేను వాడలో భోజనాలు చేశాను, వాళ్ళందరికీ పంచిపెట్టాను, ఫోటోలు తీయించుకుంటాం, పేపర్లో వేయించుకుంటాం. ఈ త్యాగము ఖచ్చితంగా ఒక లోభం. ఎందుకని నువ్వు కీర్తి కోసం చేస్తున్నట్టుగా కనపడుతోంది. దుర్యోధనుడు ఏం చేసేవాడు తెలిసినా? ఇలా పడేసేవాడు. దుర్యోధనుడి దగ్గర మామూలు వాళ్ళు అయితే 100 రూపాయలు ఇస్తే దుర్యోధనుడు 10,000 ఇచ్చేసేవాట. ఆ ఇచ్చే ముందు అలా పక్కా చూసేవాట, ఎవరైనా చూస్తున్నారా లేదా, అందరూ చూస్తుండగానే ఇచ్చేవాట. ఎవరూ లేకుండా దానం చేస్తే ఎవడు చెప్పుకుంటాడు తన గుణం గురించి? 10 మంది ఉన్నప్పుడే దానం చెయ్యాలి అంటే వాడు గుణము, వాడు దాన గుణము తమో గుణము, అది తమో దానము, మహా తప్పితే రజోదానం. 10 మంది చూసి తను పొగడాలి, కీర్తి కావాలి అనేటువంటి పేరుతో చేసే దానము దానము కాదు సుమా, అది ముక్తి ప్రసాదనం కాదు. త్యాగ క్వచిత్ తత్రణ ముక్తికారకం అనే వాళ్ళని విడిచిపెట్టేసింది. తర్వాత మహామహా పౌరుషవంతులు ఉన్నారు, దత్తాత్రేయ ఉపాసకులు ఉన్నారు, వేల సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారు, యోగాభ్యాస ధురంధరులు ఉన్నారు అక్కడ. అందులో కార్తవీర్యార్జునుడు ఒకడు. కార్తవీర్యార్జునుడు మహాయోగి పొంగవాడు, సామాన్యుడు కాదు. చాలా చిరకాలం బతికాడు కార్తవీర్యార్జునుడు, ఒక చక్రవర్తి అయ్యాడు. దత్తాత్రేయుల వారిని ఆరాధన చేశాడు. ఆ దత్తాత్రేయుల పట్టాన్ని దగ్గరకు రానివ్వలేదు, ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. ఆయన యోగ విద్య నేర్పాడు. ఆ యోగ విద్యతోటి ఏమాత్రము కష్టపడకుండా ఎన్నో వేల మంది స్త్రీలతో ఆయన సంసారం చేసేవాడు. ఆ యోగ విద్యని అలా దుర్వినియోగం చేసుకున్నాడు. నీకు శక్తులు వస్తే ఆ శక్తులు దుర్వినియోగం చేసుకోవడంలో ఆ శక్తులన్నీ పోతాయి. తన్మూలంగా కొన్ని కర్మలు అంటుతాయి, కొన్ని కర్మలు అంటుతాయి. యోగం చాలా గొప్పది, ఏం సందేహం లేదు. ఈ యోగము కూడా సహస్రారం భేదించుకుని నీ జీవాత్మని ఈ డెప్ప భేదించుకుని ఆ పరమాత్మలో కలిసిపోయేంత వరకు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో సహస్రారంలో లీనమై అక్కడ అమృత బిందువును తాగడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప నీకు యోగాభ్యాస దురంధరుడు కదా అని నీ ఇష్టం వచ్చిన కామ్యకృత్యాలను తీర్చుకోవడానికి లాభం లేదు. ఇక్కడ మాయమై అక్కడ ప్రత్యక్షమై వాళ్ళ డబ్బు హరించి ఇక్కడ మళ్ళీ పర్యటకు వస్తే నీ యోగశక్తి ఏమైంది? ధ్వంసం అయిపోయింది.
యోగులు చాలామంది భ్రష్టులైన వారు ఉన్నారు ఈ ప్రపంచంలో. ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు, భ్రష్టులైపోయారు, ప్రదర్శన చేశారు యోగాభ్యాసము. ఎప్పుడూ యోగం ప్రదర్శన చేయకూడదు, చేయడం మూలంగా వాళ్ళ శక్తులన్నీ పోయాయి, స్వాములు సామాన్య మానవులుగా మారిపోయారు. కనుక ఈ కార్తవీర్యార్జునుడు కూడా భోగ లాలసత్వం కోసం తన యోగ విద్యను ఉపయోగించాడు. మహావీర్యవంతుడే, మహాపౌరుషవంతుడే, గొప్ప చక్రవర్తి అయినా సరే లాభం లేదు. ఇతడు కాలవేగాన్ని దాటలేకపోయాడు, భోగభాగ్యాల్ని విరమించుకోలేకపోయాడు, యోగాభ్యాసాన్ని భ్రష్టు పట్టించాడు. కనుక ఇతడు నాకు యోగ్యుడు కాదు సుమా అని అతన్ని విడిచిపెట్టింది. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటయ్యా అంటే, లక్ష్మీ అనుగ్రహం మనకు పూర్తిగా కలగాలి అంటే నువ్వు ఎంత గొప్ప స్థితికి వెళ్ళగలిగినా దాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు సుమా అని చెబుతోంది ఈ లక్ష్మీ విభూతి. సరే, ఆ పక్కకు చూస్తుంది, సనక సనందనాది మహర్షులు ఉన్నారు. వాళ్ళు 6 ఏళ్ల ప్రాయం అంతే, సదా కుమారవద్భాస, ఎప్పుడూ కుమారులాగే ఉంటారు వాళ్ళు. చిన్నపిల్లలు, 5 ఏళ్ల పిల్లలకి ఏ జ్ఞానం ఉంటుంది? కానీ మహాజ్ఞానులు వాళ్ళు, మహాతపస్సులు, ఎప్పుడూ బాల్యావస్థలోనే ఉంటారు. వాళ్ళ మూలంగా చాలా జయ విజయులు శపింపబడ్డారు కూడా. అలాని కోపం రాదని కాదు, కోపం వస్తుంది. ఈ సనక సనందనాలు ఉన్నారు మహాతపస్సులు. పోనీ వీళ్ళని వివాహం చేసుకోవచ్చా అని ఆలోచించింది. ఏం చేసుకుంటాం, వాళ్ళకి నేను కావాలా? నేను వాళ్ళని వెళ్ళాడితే వాళ్ళకి నేను కావాలి, వాళ్ళకి నేను అక్కర్లేకపోతే నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఏడు ఉపయోగం? వాళ్ళు ఎప్పుడు కుమారవద్భాస, వాళ్ళు సంసార లంపటంలో పడనన్నారు. బ్రహ్మగారు వాళ్ళని పుట్టించాడు, బ్రహ్మ మానసపుత్రులు వాళ్ళు. నాయన సృష్టి కార్యం చేయండి రా అన్నాడు. పితామహ నమస్కారం అన్నాడు. ఏమి మేము సృష్టి కార్యం చేసి ఈ లంపటంలో పడదలుచుకోలేదయ్యా, మేము ముక్తి మళ్ళీ జన్మ లేకుండా ఉండే ప్రయత్నం చేసుకోవడం కోసం మేము ప్రయత్నం చేసుకుంటాం, మేము తపస్సుకు వెళ్ళిపోతాం తప్ప దయచేసి మమ్మల్ని బలవంత పెట్టద్దు అన్నారు. అయితే మరి సనక సనందనాలు తప్ప, బ్రహ్మగారు చెప్పిన మాట వినకపోవడం తప్ప, తండ్రి చెప్పిన మాట వినకపోవడం తప్పే. కానీ వీళ్ళు మోక్షము కోసం ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఈ భూలోకపు లంపటాలు, ఈ ప్రాణి సంసారం తాలూకు లంపటాలు మాకు కలగకుండా ఉండాలి అన్న జ్ఞానంతో వాళ్ళు తండ్రిని నిరాకరించారు తప్ప మరొక విధంగా తండ్రిని అవమానపరుద్దామనే ఉద్దేశం కాదు. కనుక తండ్రి పట్ల వాళ్ళకి వ్యతిరేక భావం ఉన్నా తండ్రికి వాళ్ళ విరోధులు కాలేదు. అందుకని వాళ్ళ తపస్సు హాయిగా సాగింది. ఇప్పుడు ఈ సనక సనందనాథుల్ని నేను వివాహం చేసుకుంటే అక్కలేని వాడికి డబ్బు ఇస్తే ఏం కావాలి? డబ్బున్నా మట్టి బిడ్డనా వాడికి ఒకటే. అడవిలో తపస్సు చేసుకుంటున్నాడు. ఒక ఆయన పట్టుకలో మాణిక్యం ఇచ్చాడు. అయ్యా అక్కడ దొరికింది తీసుకోండి అని. నాకెందుకుగా అన్నాడు. కాదు బాబు మీ దగ్గర ఉంచండి అన్నాడు. ఆయన మాణిక్యం పెట్టాడు. అక్కడి దాని మీదే మనస్సు అంతాను, ఇది ఎవడన్నా పట్టుకుపోతాడో ఏమిటో, ఎవడన్నా పట్టుకుపోతాడో ఏమిటో. అసలు ఏమీ అక్కలేని వాడికి ఆ మాణిక్యంతో పని ఏమిటండి?
ఎంత విలువైన వస్తువైనా లాభం లేదు. ఆయన కాస్త కమండలం కావాలి, కాస్త మంచినీళ్ళు కావాలి, లేదా దర్భలు కావాలి, లేదా సమిధులు కావాలి. అందుకని అక్కర్లేని వాడికి కోట్లు ఇచ్చినా అక్కర్లేదు. అన్నీ కావాలనుకునే వాడికి ఎన్ని కోట్లు ఇచ్చినా చాలు. చూసారా, ఎన్ని కోట్లు ఇచ్చినా అన్నీ కావాలనుకునే వాడికి ఏం సరిపోదు. ఏమీ అక్కర్లేదని వాడికి ఏగాన్ని కాసి ఇచ్చినా అక్కర్లేదు, కోట్లు ఇచ్చినా అక్కర్లేదు వాడికి. ఈ సనక సనందనాదుని నేను వివాహం చేసుకుని వాళ్ళని నేను దింపుతానా, వాళ్ళకి నా వల్ల ఉపయోగం లేదు కనుక వాళ్ళు నాకు లాభం లేదనుకుని వాళ్ళని విడిచిపెట్టింది అమ్మ Lakshmidevi. మళ్ళీ మాలపుచ్చుకు అలా వెళుతోంది తల్లి లక్ష్మీ పరాభట్టారిక. ఆ పక్కన మార్కండేయ చిరంజీవులు కనిపించారు. అమ్మవారిని వివాహం చేసుకోవాలంటే వాడు చిరంజీవుడు కావాలి, అంటే కాలాన్ని జయింపగలిగిన వాడు కావాలి. కాలం వాడిని మింగేది కాకూడదు, కాలాన్నే వాడు మింగేవాడు కావాలి. మార్కండేయ మహర్షులు ఉన్నారు. ఇంతకంట ఈయన ఇంకా 14 7 కల్పాలే, 14 కల్పాల జీవులు ఉన్నారు, 28 కల్పాల జీవులు ఉన్నారు, 56 కల్పాలు బతికిన వాళ్ళు ఉన్నారు, అలా వందల వందల కల్పాలు బతికిన వాళ్ళు ఉన్నారు. లోమశ మహర్షి మహానుభావుడు ఉన్నాడు. ఆయన ఎన్ని వేల కల్పాలు బతికాడో ఆయనకే తెలియదు. అంతటి చిరంజీవులు వాళ్ళు. ఈ చిరంజీవులు అందరూ అలా కూర్చున్నారు. చిరంజీవులు వివాహం చేసుకుంటే బాగుంటుంది నిజానికి లక్ష్మీ పరాభట్టారుగా. ఎందుకంటే ఈ తల్లి కాలాన్ని జయించింది, వాళ్ళు కూడా కాలాన్ని జయించిన దాకా వచ్చారు. కానీ చిరంజీవి అయినంత మాత్రం చేత వాళ్ళు పూర్తిగా కాలాన్ని జయించలేరు సుమా. నా కాల నిర్జయ. ఎందుకని ఎప్పటికో అప్పటికి వాళ్ళకి చావు ఉంది. అమ్మవారికి ఎప్పుడూ చావలేదు. ఎప్పటికీ చావలేని అమ్మవారు ఎప్పుడైనా చనిపోవలసిన ఇటువంటి చిరంజీవుల్ని, చిరంజీవులు చావు లేనివారు కాదు వాళ్ళు. చిరం జీవహ చిరం జీవహ, చాలా కాలం బతికుంటారని చెప్పడం తాత్పర్యం తప్ప ఈ బ్రహ్మగారు బతికున్నంత వరకు ఉంటారు మహా అయితే. ఈ బ్రహ్మగారు వెళ్తే ఇంకో బ్రహ్మగారు వస్తారు. కనుక చావు లేని వాళ్ళు ఎవరూ లేరు, చాలా కాలం బతికే వాళ్ళు మాత్రమే ఉంటారు. చిరంజీవులు చిరంజీవులు హనుమాన్, విభీషణ వీళ్ళందరూ ఎప్పుడూ బతికుంటారనుకోవడం కల్లా తప్పుడు మాట అది. ఎప్పుడూ బతికుండేది ఇద్దరే ఇద్దరు, ఆది దంపతులు ఇద్దరే, ఆది దంపతులు ఇద్దరే. అది విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుకోండి, ఈశ్వరుడు Parvathi అనుకోండి, వాళ్ళిద్దరే ఎప్పుడూ బతుకుంటారు. విహరతి సతి తత్పతిరసౌ మహాసంహారేస్మిన్ విహరతి సతి తత్పతిరసౌ. మహాసంహారంట, మహాప్రళయంట, అందరూ చనిపోతారట, ఎవరూ మిగలట, ఇద్దరే ఇద్దరు మిగులుతారట. ఎవరయ్యా? శివపార్వతులు అన్నారు. ఆ శివుల్లోనే విష్ణుమూర్తి, ఆ శివుల్లోనే బ్రహ్మగారులు, అమ్మవారిలో స్త్రీశక్తులన్నీ కలిసిపోతాయి, ఇద్దరూ ఒకటిగా నిర్గుణంగా మారిపోతారు. కనుక చిరంజీవులు అంటే చాలా కాలం బతికే వాళ్ళ అర్థం తప్ప చావు లేని వారి అర్థం కాదు. చావు లేని అమ్మ చావున్న వీళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటుంది? అందుకని నా కాల నిర్జయ, వీళ్ళు మృత్యుంజయులు కాలేరు, కాల నిర్ణేతలు కారు వీళ్ళు, అందుకని వీళ్ళ లాభం లేదనుకున్న తల్లి. సరే, కాలాన్ని కూడా జయింపగల సామర్థ్యం ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకని? వాళ్ళు కొన్ని కోరికలు కోరారు. ఆ కోరికలు తీరకుండా ఉన్నంతకాలం వాళ్ళు ఎంతకాలాన్ని బతికేస్తుంటారు, ఎంతకాలాన్ని బతికేస్తూ ఉంటారు. హిరణ్యకశిపు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాడు ఏం కోరాడు? ముందు చావులేని వరమే కోరాడు. ఈ రాక్షసులకు ఒకటే జబ్బు, ఒక్కటే జబ్బు, ఏమిటయ్యా? నాకు చావు లేకుండా చేయించు. అది కుదరదు, అది సాధ్యం కాదు. అయితే ఇంకో వరం కోరుకో మరి. అప్పుడు ఆయన ఏమన్నాడు? నేను పగలు చావకూడదు, రాత్రి చావకూడదు, ప్రాణం ఉన్నదాంతో చావకూడదు, ప్రాణం లేని వస్తువుతో చావకూడదు, ఇంట్లో చావకూడదు, బయట చావకూడదు. ఇలా అనేక గొంతెమ్మ కోరికలు కోరాడు. ఆ గొంతెమ్మ కోరికలు సరే పాపం నవ్వుకున్నాడు, అలా వింటున్నాడు, చిరునవ్వు నవ్వుకుంటున్నాడు. సరే తథాస్తు అన్నాడు. ఇప్పుడు వాడిక్కడ దుర్మార్గ పనులు చేయకపోతే ఎంతకాలమైనా బతికుండును హిరణ్యకశిపుడు, ఎంతకాలమైనా బ్రతికుండును. దుర్మార్గ పనులు చేయడం మొదలెట్టాడు. ఏమిటి? కన్న కొడుకు విష్ణుభక్తాగ్రేసుడు వాడిని శిక్షించడం మొదలుపెట్టాడు. ఎక్కడ హరినామం పలకడానికి వీల్లేదని చెప్పేశాడు అందరినీ కూడా. దాంతో నువ్వు ఎంత చిరంజీవి అయినా దుర్మార్గ పనులకు ఎప్పుడైతే నువ్వు ఆస్కారాన్ని ఇచ్చేవో నీ ఆయువు తరిగిపోతుంది, ఆయువు తొలగిపోతుంది. ఈ కన్నుతోటి మంచి చూసినంత వరకు నీకు పూర్తిగా నీ కన్ను కనపడుతుంది. నువ్వు మంచి కాకుండా చెడు చూడడం మొదలెట్టావా అప్పటి నుంచి కంటికి ఆయుష్ క్షీణిస్తూ ఉంటుందటండి. శాస్త్రం చెప్పిన మాట ఇది. మన అవయవాలుగా గ్యారంటీ పీరియడ్ ఉంటుంది. కనుక మంచి చేస్తున్నంతకాలం మనకి ఆయుర్దాయం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ధర్మం పెరుగుతుంది, సత్యం పెరుగుతుంది, మన వర్చస్సు పెరుగుతుంది, అన్నీ మంచి అలా ఉదాత్తంగా ఉంటూ ఉంటాయి. నువ్వు చెడుకి ఆస్కారం ఇచ్చావా అన్నీ తొలగిపోతూ ఉంటాయి, తొలగిపోతూ ఉంటాయి. కనుక ఆ హిరణ్యకశిపుడు విష్ణు భక్తాగ్రేసం తిట్టడం మొదలెట్టాడు, గురువుని తిట్టడం మొదలెట్టాడు. ఏమైంది? కాలం దగ్గరికి వచ్చేసింది. విష్ణు పరమాత్మ నరసింహావతారం ఎత్తి గడప మీద కూర్చోబెట్టి పగలు కాకుండా రాత్రి కాకుండా సంధ్యాకాలం ఎన్నుకున్నాడు. ఇంట్లోనూ కాదు బయట కాదన్నాడు. గడప మీద కూర్చోబెట్టి చంపాడు. అందుకని గడప మీద కూర్చోకూడదు అని ఆయన అంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఎవరు కూడా గడప మీద కూర్చోకూడట, చాలా ప్రమాదం అంట, లక్ష్మి తొలగిపోతుంది అన్నారు. వాడికి ఆయుర్లక్ష్మి తొలగిపోయింది హిరణ్యకశిపుడికి. కనుక మగ మనిషి చేత చావకూడదు, జంతువు చేత చావకూడదు. అందుకోసం సింహం తలకాయి మానవ దేహంతో అవతరింపవలసి వచ్చింది. కనుక మార్కండేయాదులు ఎంత చిరంజీవులైనా ఎప్పటికైనా వీళ్ళు కనుక అకృత్యాలు చేయడం మొదలెడితే వీళ్ళని చంపక తప్పదు సుమా. కనుక చిరంజీవి అయినంత మాత్రం చేత నాకు వరణీయుడు కాదు సుమా. హిరణ్యకశిపుడు మనకు రాక్షసులు ఎంత చిరంజీవులైనా, ఎంత శౌర్యవంతులైనా, ఎంత పరాక్రమవంతులైనా, ఎంత తపోధనులైనా, ఎంత విద్యా ధురంధరులైనా వాళ్ళు సామాన్యులేం కారు, మహాతపస్సులు.
వాళ్ళకి చెడు గుణం ప్రవేశించింది కనుక వాళ్ళు నాకు యోగ్యులు కారు, వరణీయులు కారు అని వాళ్ళని విడిచిపెట్టింది. అంటే Lakshmidevi మనం అనుగ్రహించాలి అంటే ఇదంతా కూడా సూత్రాలు, ఇవి అన్ని సూత్రాలు. లక్ష్మి విడిచిపెట్టి వెళుతోంది అంటే ఇవి ఖచ్చితంగా అవి సూత్రాలుగా మనం గుర్తించుకోవాలి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు బాగా ఆయుర్దాయం ఉంది కదా, మంచి బలం ఉంది కదా అని నలుగురు కొట్టడం మొదలెట్టకూడదు. నువ్వు నీ ఆడిన ఆట పాడిన పాటగా సాగుతుంది కదా అని అందరి మీద తిరగబడ్డ కోట ఎప్పుడో అప్పుడు నీకు కూడా క్షతి తప్పదట, నాశనం తప్పదట. అందుకే Lakshmidevi వాళ్ళని వరించలేదు అన్నారు. మరి అయితే ఎవరిని వరించాలి అని చూసింది. అదిగో ఆ పక్కన మహానుభావ శివాదులు ఉన్నారు, రుద్రాదులు ఉన్నారు, అనేక అనేక అవతారాలు, శివావతారాలన్నీ అలా కనపడుతున్నాయి. ఇంతకు ముందే కాలకోట విషాన్ని మింగి లోక సంరక్షణ చేసిన మహానుభావుడు ఉన్నాడు. జటాధారి కంఠే భుజిగపతపహారి పశుపతి, మహాతపస్వి, యోగీశ్వరేశ్వరుడు, ఆది దంపతుల్లో మహానుభావుడైన లోకమంతా క్షయమైన ఆయన మాత్రం నిలిచి ఉంటాడు. తపస్వి, చిరంజీవి, శౌర్యవంతుడు, త్రిపురాస సంహారం ఆయన కనుక చేయగలిగాడు, ఇంకెవ్వరూ చేయలేరు. కోరికలు లేనివాడు, ఒంటి నిండా ఆభరణాలు అలంకరించుకోక్కర్లేదు, ఓ పాము అలంకరించుకుంటాడు మహానుభావుడు. ఆ బూడిద రాసుకుంటూ ఉంటాడు, ఆ కపాలమాల మెడలో వేసుకుంటాడు. నిరాడంబరజీవి, నిరాడంబరజీవి, ఇస్తే పుచ్చుకుంటాడు, లేకపోతే మానేస్తాడు. నాకు కావాలని ఎప్పుడు ఎవరిని అడగడు. ఇంతకంటే వైరాగ్య సంపన్న ఎక్కడే ఉంటాడా? కానీ అందరికీ ఆయనే డబ్బు ఇవ్వాలి. లక్ష్మీదేవిని ఆర్థిక శాఖ మాత్యురాలుగా చేసింది ఎవరు? ఈ శివపరమాత్మే చేశాడు. శివపరమాత్మ కోసం తపస్సు చేసిన లక్ష్మి, అందుకని ఆవిడకి ఫైనాన్స్ మినిస్ట్రీ ఇచ్చాడనమాట. కనుక అంతటి డబ్బు ఉన్నవాడైనా ఆయనకి ఏమీ అక్కర్లేదు. మంచి వైభవం ఉన్నవాడైనా ఒక మంచి బట్ట కట్టుకోడు, ఏగు నీరుకి శరమే కట్టుకుంటాడు. ఎంతో ధనవంతుడైనా మెడలో ఏ ఒక్క కాసుల పేరు వేసుకోడు, ఏ ఒక్క బంగారు వస్తువు ధరించడు. చాలా నిరాడంబంగా ఉంటాడు. తపస్వి, ధర్మతత్పరుడు, సత్యసంధుడు, ఏమీ అక్కర్లేదు ఆయనకి. మరి అయితే ఇంకేం వరించవచ్చు కదా. వెనకాల గుణాలు చూసింది. శ్మశానవాసీతు సహి అమంగళ. ఇన్ని మంచి గుణాలు ఉన్నాయే, కానీ ఎప్పుడు ఎక్కడ ఉంటాడు? శ్మశానాల్లో నివసిస్తూ ఉంటాడు. లక్ష్మీ పరాభట్టాలకి శ్మశానంలో నివసించేవాడు అక్కర్లేదు, మంచి ఉన్నత స్థానంలో ఉండాలి. నువ్వు శ్మశానంలో సాధన చేద్దామంటే సాధ్యం కాదు. భూతాలు ప్రేతాలు ఆత్మలు అలా తిరుగుతూ ఉంటే నీ మనసును నాశనం చేస్తూ ఉంటాయి. కనుక శ్మశానవాసి అమంగళ స్వరూపుడు. ఆయన మంగళడే, కానీ అమంగళవాసం చేస్తూ ఉంటాడు. కనుక ఆయన నాకు వివాహ యోగ్యుడు కాదు. కనుక నువ్వు ఎంత బాగా ఉన్నా, కింద డబ్బున్నా, ఎంత భోగభాగ్యాలు అనుభవిస్తున్నా, ఎంత చిరంజీవి అయినా, ఎన్ని ఉన్నా కాని చోటులో నువ్వు ఉండకూడదు. నీ ఇల్లు మంచి చోటులో కట్టుకోవాలి. నీ ఇంట్లో చెత్తా చెదారం ఉంచుకోకూడదు. చెత్తా చెదారం ఉంచుకున్నావా ఆ లక్ష్మీ అనుగ్రహం నీకు దూరం అవుతుంది.
ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి ఇల్లు. అందుకనే రోజు సాయంకాలం ప్రొద్దుడ కూడా ఇల్లు తుడిపించుకోవాలి, చక్కగా ముగ్గులు పెట్టించుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. అవసరమైతే పన్నీరు జల్లించుకోవాలి, ఇల్లు గుమగుమలాడుతూ ఉండాలి. పొద్దుటే కాదు సాయంకాలం కూడా సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఇంట్లో గుమగుమలాడుతూ ఉంటే Lakshmidevi ఒక్కసారి వచ్చి ఇంట్లో పడుకుందామని చూస్తూ ఉంటుంటారు. ఏ ఇంటిలోంచి మంచి వాసనలు వస్తుంటాయో ఆ ఇంటిలోకి వెళ్ళి పడుకోవాలనిపిస్తుంటే లక్ష్మీదేవికి. అందుకనే శివపరమాత్మ ఉన్నాడు ఎప్పుడు పాపం ఆ కొండవాసం అన్నీ ఉన్నాయి, ఏమీ అక్కర్లేదు ఆయనకి, ఏమీ అక్కర్లేదు. మహానుభావుడు సర్వజ్ఞుడు, సర్వధరుడు, అందరికీ ఆయనే ఇస్తాడు. కానీ ఆయనకి ఎవరు ఏమీ అక్కర్లేదు. ఇటువంటి మహానుభావుని వరించను అంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది అంటే నీ ఇల్లు నువ్వు శుభ్రంగా ఉంచుకోవాలి సుమా. ఎప్పుడూ ఆ మాసిపోయిన పక్కే, ఎప్పుడూ అదే బతుకు. ఇంటి నిండా చెత్తా చెదారం వేస్తూ ఉంటారు, నానా హంగామా చేస్తూ ఉంటారు. ఇల్లుని చూసి ఇంటి ఇల్లాలి టేస్ట్ మనం కనిపెట్టచ్చండి. ఇల్లు శుభ్రంగా ఉందా, ఆ ఇంట్లో గృహిణి అబ్బ చాలా గొప్ప సంస్కారవతండి అని ఆవిడ మెచ్చుకోవచ్చు. ఆవిడ చూడక్కర్లేట. కొంతమంది చూస్తే కనిపెడతారు, చూడకుండానే కనిపెట్టారు ఇల్లు చూస్తే. అందుకని అమంగళ శీలం కలిగిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీ అనుగ్రహం ఉండసుమా. అందుకే Lakshmidevi అటువంటి వాళ్ళు చాలామంది ఉండగా వాళ్ళని ఎవరిని వరించలేదు. అఘోరాలు ఉన్నారు, దిగంబరులు, అలా మాలలు వేసుకుంటూ ఉంటారు, ఇంత పెద్ద గడ్డాలు ఉంటూ ఉంటాయి, ఒళ్ళంతా బూడిద రాసేసుకుంటూ ఉంటారు. శివపరమాత్మకి ఉజ్జయినిలో రాత్రి 2 గంటల వేళ శ్మశానం నుంచి బూడిద తెచ్చి ఆయనకి అభిషేకం చేస్తారు, భస్మాభిషేకం. దానికి అలా లైన్లో పడిగాపులు పడుతూ ఉండాలి, దానికి టికెట్ తీసుకోవాలి, తొన్నాడు రాత్రి తీసుకోవాలి. 2 గంటలకి శ్మశానంలో బూడిద తెచ్చి అభిషేకం చేస్తారట. అలా తెచ్చి అభిషేకం చేస్తేనే ఆయనకు ఒళ్ళు శాంతిస్తుంటారు, లేకపోతే శాంతించట. ఆయన సర్వమంగళి అంట. అటువంటి మహానుభావుడికి ఏం కావాలండి? కనుక కాష్టాలు బూడిద రాసుకునే వాడికి లక్ష్మి అక్కర్లేదు, అక్కర్లేదు కనుక ఆయన రాసుకుంటున్నాడు. నాకు అక్కర్లేదని ఆయన వైలక్య సంపన్నుడయ్యాడు. అపి కౌపీనవాణు శంభు తథాపి పరమేశ్వర అన్నారు. ఆయన గోసి పెట్టుకుంటాడు, ఎందుకు? ఆయనకి ఏం అక్కర్లేదు. నువ్వు లక్ష్మిని వస్తానన్నా అక్కర్లేదంటాడు ఆయన. అందుకని అటువంటి మహాత్ముల్ని నేను వరించక్కర్లేదని పక్కకు తొలగిపోయింది. ఇలాగా Lakshmidevi అనుగ్రహం కలగాలంటే ఎటువంటి మంగళ స్వరూపాలు ఉండాలో మనకి ఇతిహాసం తెలియజేస్తోంది. మిగతా విశేష.